హాయ్ అండి, నమస్కారం. నేను మీ jayasri. ఇవాళ వంకాయ బజ్జీ అనేది తయారు చేయబోతున్నాను. వంకాయ బజ్జీ తిన్న వాళ్ళు కూడా ఒక్క మెతుకు కూడా ఉండించుకుంటా తింటారు. ఇలా అయితే ట్రై చేయండి. ముందుగా ఒక బా కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు అనేటివి వేయాలి. వేసిన తర్వాత టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అనేటివి కట్ చేసి పెట్టుకొని కడాయిలో వేసేసుకోవాలి. ఆ నూనెలో అవన్నీ మగ్గాలి కాబట్టి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మూత తీసి కలిపెట్టాలి. కలబెట్టుకుని పక్కన పెట్టేయాలి. మళ్ళీ మూత పెట్టేయాలి. ఇప్పుడైతే తీసి వంకాయలు ఉంటాయి కదా, వంకాయలు కట్ చేసి పెట్టేసుకుని దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ అన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అవన్నీ నూనెలో మగ్గితేనే టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బాగా మగ్గున్నాయి కదా, ఇంకా మగ్గాలి. దీంట్లో చింతపండు కొంచెం వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. పసుపు వేసుకొని చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు తెలియపరచగలరు. చూసారు కదా, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వంకాయ బజ్జి బాగా ఉడికిపోయింది. దాన్ని మ్యాష్ అయితే చేసుకుందాం. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా వచ్చింది. తీసి పక్కన పెట్టుకొని ముద్దగా ఉంటుంది కదా, దాంట్లో స్మాష్ చేసుకోవాలి. మీ దగ్గర స్మాషర్ ఉన్నా పర్లేదు. స్మాష్ చేసుకున్న తర్వాత పోపు అనేది రెడీ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో తీసి పెట్టేసుకోవాలి. తీసి పెట్టేసుకోవాలి. తీసి పెట్టేసుకొని ఇప్పుడైతే మనం పోపు తయారు చేసుకుందాం. నీట్గా అయితే తీసి పెట్టేసుకోవాలి. పోపుకు కావాల్సింది ఆయిల్ వేసి ఆవాలు, కొంచెం జీలకర్ర అవి వేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించినట్టు ఇట్లా అయితే చేయండి. పర్ఫెక్ట్గా వంకాయ బజ్జీ అనేది వస్తుంది. ఎంతో టేస్టీగా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పోపు అనేది వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, బాగా అయితే వేగిపోయాయి. తీసైతే వంకాయ బజ్జీలో పోపు వేసేసుకుందాం. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా వంకాయ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసి పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, వంకాయ బజ్జీ ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే సూపర్గా తింటారు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ట్రై చేశారంటే తింటారు. తప్పకుండా ట్రై చేసి పెట్టండి. లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా వంకాయ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీ మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు అందించగలరు. Thank you అండి. Thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.